Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నాము. హైదరాబాద్లో నర్సారెడ్డి గారి కుమారుడు కోటిరెడ్డి, కోటి గ్రూప్స్ అధినేత కోటిరెడ్డి గారు మరియు వారి సతీమణి భవశ్రీజ మనతో ఉన్నారు. వారింటికి ఈరోజు మనల్ని పిలిపించారు, సాదరంగా ఆతిథ్యం ఇచ్చారు, ఆహ్వానించారు. వారి ఆహ్వానాన్ని, ఆతిథ్యాన్ని మనం మరవలేము. మన subhavastu YouTube channel గురించి కొన్ని వీడియోలు చూసి మరియు వాళ్ళ స్నేహితులు చెప్పగా విని వాళ్ళ ఇల్లు మనతో చూపించారు. 100% వాస్తుకి పక్కాగా ఉంది ఈ ఇల్లు. ఏదో చిన్న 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 అతి చిన్న లోపాలు మాత్రం ఉన్నాయి. ఆ చిన్న లోపాలను కూడా వాళ్ళకి తెలియజేశాను. వారు చాలా సంతోషించారు. ఈరోజే చేయడానికి ప్రారంభించారు. మన శుభవాస్తుని గురించి, నేను ఇచ్చిన సలహాలను గురించి కోటిరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా.
నమస్కారం. గురువుగారి గురించి ఇంతకుముందు నేను వివిధ సందర్భాల్లో వేరే రీసెర్చ్ వర్క్ చేస్తున్న క్రమంలో చూడటం జరిగింది. ప్రత్యేకంగా కొన్ని రోజుల ముందు మా శ్రేయోభిలాషి ఒక ఆయన, ఫలానా గురువుగారు ఒకసారి వచ్చి మన ఇంట్లో కాలు పెట్టి తిరిగి వెళ్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. దైవం మనుష్య రూపేణ అన్నట్లుగా దేవుడే ఆ మాటలు చెప్పించాడేమో అని రాగలుగుతారా అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక 10 రోజుల లోపల కుదిరిన టైంలో వస్తామని వారు చెప్పారు. చెప్పినట్లుగానే ఆ టైం లోపల వచ్చారు. వారు రావడం, సిరి ప్యాలెస్ అనే మా ఇంట్లో వారు తిరిగి అంతా చూసి బాగుంది, ఈ చిన్న చిన్న మార్పు చేర్పులు చేసుకోండి అని చెప్పటం, అంతా మంచి జరగాలని మమ్మల్ని ఆశీర్వదించి అంతా మంచి జరుగుతుందని మాకు చెప్పటం చాలా మంచిగా అనిపించింది. వారి ఆశీస్సులతో, ఆ దేవుడి ఆశీస్సులతో మేం చేయాలనుకుంటున్న పనులు, కోటి గ్రూప్ ద్వారా చేయాలనుకుంటున్న పనులు, 810 కోట్ల మంది జనాభా, 230 దేశాల్లో ఉంటున్న వాళ్ళందరి జీవితాల్లో పాజిటివ్గా మేము భాగం కావాలనుకుంటున్న పని వాళ్ళ జీవితాల్లో మెరుగుపరచడం ద్వారా వాళ్ళ జీవితాల్లో భాగం కావాలనుకుంటున్న మా రీసెర్చ్, మా ఇన్నోవేషన్స్, పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్ లాంటివి, ఆటిజం థెరపీకి సంబంధించి, మిగిలిన వాటికి సంబంధించి కొన్ని కోట్ల మంది జీవితాలను ఆల్రెడీ మేము పాజిటివ్గా టచ్ చేయగలుగుతున్నాం. ఇంకా రానున్న 2 నెలల్లో యూకే లాంటి స్పేసెస్కి వెళ్తున్నాం. ఈ గురువు గారి యొక్క ఆశీర్వాదంతో ఆయన వచ్చిన వేళ విశేషాన ఆ గ్రోత్ ఇంతింత వటుడింత అన్నట్లుగా పదింతలు పెరగాలని అనుకుంటూ గురువు గారికి ధన్యవాదాలు.
subhavastu YouTube channel ప్రేక్షకులారా, మన శ్రీ కోటిరెడ్డి సార్ గారి మాటలు విన్నారు కదా. ప్రపంచ ప్రజలందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎన్నో వేల మంది ఉద్యోగులతో వాళ్ళ సంస్థలను స్థాపించి వాటన్నిటినీ తాను వెనక ఉండి ముందు నడుపుతూ ఎన్నో కోట్ల మందికి ఇదివరకే వారు మంచి జరిగేలా కష్టపడ్డారు, మంచి జరిగేలా చేశారు. మరెన్నో కోట్ల మందికి వారి ద్వారా మంచి జరిగి అందరి జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో వారు చేస్తున్న ఈ కృషికి నా vastu ద్వారా ఎప్పుడు కావాల్సి వచ్చినా నా vastu సహాయం ఎప్పుడూ నేను అందించడానికి సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ, వీరి పరిచయమే మహద్భాగ్యంగా భావిస్తూ, ఇలాంటి మంచివారికి సదా నా vastu సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ, వీరి ద్వారా ప్రపంచ ప్రజలందరికీ జరిగే మంచిని ఇప్పుడే చూస్తున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంది. వారికి నా శుభాభినందనలు తెలియజేస్తూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.